శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. పదే పది నిమిషాల్లో అద్భుతాలు సృష్టించేటువంటి అరుదైన వారాహి అమ్మవారి యొక్క మంత్రం అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నామండి. తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎదుర్కో సమస్యలు ఎదుర్కోలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ ఒక్క మంత్రంతో మీ యొక్క అదృష్టం అనేది మీరు చవిచూస్తారనమాట. అందులోనూ ఈరోజు పంచమి తిథి. ఈ పంచమి వారాహి అమ్మ మంత్రాన్ని జపించటం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అద్భుతాలనేవి జరుగుతాయన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని మీకు ఈరోజు చెప్పబోతూ ఉన్నానండి. ఇప్పుడైతే మీ అందరికీ చిన్న రిక్వెస్టు, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే కనుక వీడియోలో నేను మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి, ఎలా చదవాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ రోజు యొక్క విశిష్టత ఏమిటి అనేది కూడా మీకు ఖచ్చితంగా చెప్తానన్నమాట. ఈరోజు ఈ మంత్రాన్ని జపించటానికి కావలసిన సమయం ఎప్పుడో కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేవలం పదే పది నిమిషాల్లో మనకి అద్భుతాలు అనేవి సృష్టించబడతాయి. అంతటి శక్తివంతమైన రోజు పంచమి తిథి రోజు. వారాహి అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పంచమి తిథి అనేది చాలా ప్రాముఖ్యత కలిగినదనమాట. అలాంటి అద్భుతమైన ఈ పంచమి తిథి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపించటం వలన మీరు ఊహించని విధముగా ధనాన్ని కానీ దేనినైనా కూడా పొందగలుగుతారనమాట. మీకు తట్టుకోలేని పరిస్థితుల్లో, ఇబ్బందులు ఎదుర్కోలేని సమయంలో ఈ యొక్క మంత్రాన్ని కనుక జపించారు అంటే పది నిమిషాల్లో మీరు ఈ అద్భుతాన్ని పొందుతారు. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే నమ్మకం ఉంచాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము స్క్రీన్ మీద చూసాము, చదివేశాము అనుకోకుండా పూర్తి విశ్వాసంతో అమ్మని నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీ కోరిక అనేది తీరుతుందనమాట. అది దేని గురించైనా సరేనండి. కాకపోతే ఎదుటివారి యొక్క అంటే వారు ఎదుటివారు నాశనమైపోవాలి అలాంటివి కాకుండా మీ యొక్క శ్రేయస్సు కోసం, మీ మంచి కోసం, మీ ఉద్యోగ వ్యాపార అభివృద్ధుల కోసం, దేనికోసమైనా సరే ఈ తల్లి మంత్రాన్ని జపించటం వలన మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. దీనికి మీరు చేయవలసిందల్లా ఈరోజు ఇప్పుడే ఈ పంచమి తిథి కలిగిన రోజు రాత్రి పది గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే అండి, రెండు గంటల లోపైన ఈ మంత్రాన్ని జపించటం వలన మీకు అదృష్టం అనేది తలుపు తడుతుందనమాట. అయితే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు చదివేటప్పుడు పీస్ ఆఫ్ మైండ్తో అంటే ప్రజెంట్ మైండ్తో ప్రశాంతంగా కూర్చొని అమ్మని మనసులో తలుచుకుంటూ మీకు ఏ సమస్య అయితే తీరిపోవాలి అని అనుకుంటున్నారో ఆ సమస్యను చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. అలాగే మీరు మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ అయితే తిని ఉండకూడదండి. అలాగే మామూలుగా లేడీస్ అయితే పీరియడ్ టైంలో ఉండి మంత్రాన్ని అయితే అస్సలు జపించవద్దనమాట. ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించవలసి ఉంటుంది. తక్కువ కాదండి, ఎక్కువ సార్లు జపించడానికే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక రుద్రాక్షమాల లాంటిది తీసుకునైనా మీరు కౌంట్ చేసుకుంటూ నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. అంతటి శక్తి కలిగినటువంటి ఈ మంత్రాన్ని మీరు జపించటం వలన మీ యొక్క శ్రేయస్సు, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయన్నమాట. అలాగే మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మంత్రం అయితే కొద్దిగా లెంత్ ఎక్కువగానే ఉంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోకుండా నిదానంగా చదవటానికి ప్రయత్నం చేయండి. లేదు మేము చదవలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాయొచ్చండి. ఒక పేపరు ఏదైనా ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో పేపర్ పైన ఈ మంత్రాన్ని కనుక మీరు రాయటం మొదలు పెట్టారంటే ఖచ్చితంగా రాయటం అయిపోయేలోపే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారనమాట. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. కొద్దిగా బై మిస్టేక్తో మీకు నూట ఎనిమిది అని చెప్పడం జరిగింది. ఎవరు పొరపాటు పడకుండా నూ నూట ఎనిమిది కాకుండా ఇరవై ఒక్కసార్లు అయితే జపించండి. మంత్రం అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఉత్తిష్ట వారాహి ఉత్తిష్ట వారాహి సర్వమంగళ సర్వపాపనాశిని సర్వశక్తి సర్వభూతాదేవి జగదీశ్వరి దయానిధి మా ప్రదే ఆశీర్వాదమే. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇచ్చానండి. చాలా సింపుల్గా ఉంటుంది చదవటానికి, కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుంది. కష్టం అనుకున్న వాళ్ళు రాయండి. ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళకి కోరిక తీర్చేటువంటి అద్భుతమైనటువంటి పవర్ఫుల్ శక్తివంతమైన మంత్రం అనమాట. ఈరోజు పంచమి తిథండి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాత్రి పది గంటల తర్వాత అయినా ఈ మంత్రాన్ని రాయటానికి కానీ చదవటానికి కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేయి చేయండి. మీ యొక్క కోరిక అనేది పదే నిమిషాల్లో తీరుతుంది. అద్భుతాలు అనేది మీ జీవితంలో మీరు పొందుతారు. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. విన్నారు కదండి, వీడియో అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. చిన్న మిస్టేక్ ఒక్కటేనండి, ట్వంటీ వన్ టైమ్స్ అయితే రాయవలసి ఉంటుంది, జపించవలసి ఉంటుంది. By mistake one nought eight అని చెప్పడం జరిగింది. ఇది ఒక్క చిన్న ఫాల్ట్ అనమాట. ఖచ్చితంగా పది నిమిషాల్లో అద్భుతాలు పొందాలి అనుకునే వాళ్ళు, మీ జీవితం అద్భుతమయం కావాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రయత్నం చేయండి. Thanks for watching this video. Please do subscribe.